నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన దగ్గరికి అయితే TVS Jupiter one twenty five బండి అయితే వచ్చింది. బిఎస్ సిక్స్ బండి, Jupiter one twenty five, T V S Jupiter one twenty five. ఇదేంటంటే కస్టమరు కస్టమర్ కింద పడిపోయారంట. సో అంటే బండి అయితే మొత్తం సైడ్కి ఇట్లా రాసిపోయిందో, మొత్తం రాసిపోయింది, ఇదంతా కొట్టుకుపోయింది. సో ఇదంతా కొట్టుకుపోయింది. ప్లస్ ఏం జరిగిందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చేసి మొత్తం ఇదంతా డ్యామేజ్ అయిపోయింది, ఇదంతా ఇదంతా డ్యామేజ్ అయింది. సో అలాగే ఇది వచ్చేసి లివర్ చూడండి, మొత్తం ఇరిగిపోయింది. లోపల లోపల క్లచ్ యూక్ యూక్ మొత్తం బ్రేక్ వేయడానికి రావట్లేదు, మొత్తం ఇరిగిపోయింది, మొత్తం ఊడిపోయింది, మొత్తం ఇరిగిపోయింది. సో దీన్ని మనం ఈ లివర్ యూక్ వచ్చేసి యూక్ మనం కొత్తది వేయాలి. యూక్ బిఎస్ సిక్స్ బండి కదా, దీనికి యూక్ వచ్చి మనం కొత్తది వేయాలి. చూద్దాం దొరికిద్దో లేదనేది సో తెలియదు నాకు. లేటెస్ట్ బండి కాబట్టి యూకు ఇంతవరకు ఎప్పుడూ వేయలేదు, ఫస్ట్ టైము నేను కూడా వేసేది. సో ఇది మొత్తం చూడండి, ఇదంతా ఇరిగిపోయింది అనుకుంటా, ఇదంతా కూడా ఇక్కడ కూడా పడిపోయి ఇరిగిపోయినట్టుంది. ఇలా ఉంటుంది అనుకుంటా, పీసు ఇరిగిపోయింది మొత్తం, దెబ్బలు తగ్గించి తగ్గించుకున్నారు. బండికైతే మొత్తం పడిపోయింది, డ్యామేజ్ అయితే అయ్యింది, కొత్త బండి. సో దీనికి యూకు దొరికిద్దో లేదో మనకైతే తెలియదు. ఓపెన్ చేసిన తర్వాత యూకు దొరికితే మాత్రం అది మీకు ఎలా వేయాలి ఏంటనేది నేను చూపిస్తాను. అది ఎలా ఉందో మోడల్ కూడా నాకు తెలియదు, అది మీకు చూపించి వేద్దాము. ఫస్ట్ టైం వేస్తున్నాను నేను కూడా బిఎస్ సిక్స్ బండికి. సో మీకు నేను వేసుకుంటూ మీకు వీడియో తీయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నాను, తీయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒక చేత్తో తీసుకుంటే ఒక చేత్తో పెట్టడం అంటే అది కొద్దిగా ఇబ్బంది. దీనికంటూ సపరేట్గా ఒకరు చేస్తున్నప్పుడు ఒకరు తీయడం అయితే మీకు ఈజీగా క్లారిటీగా అర్థమయ్యిద్ది. సో ఇప్పుడైతే నేను ఒక్కనే చేస్తున్నాను కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది. సో అయినా సరే మీకు చూపించడానికి ట్రై చేస్తా, ఓకేనా friends. B S six one twenty five Jupiter, ఓకేనా, మీకు అది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది బిఎస్ సిక్స్ది, B S six left side yoke దొరికింది. ఇది దొరకడానికైతే దొరకదేమని చెప్పి అనుకున్నాను, దొరికింది. కాకపోతే ఇక్కడ వచ్చే ఐరన్ పట్టీ ఉంటుంది కదా, ఈ ఐరన్ పట్టీ అనేది కస్టమర్ దగ్గరే ఆ ఇరిగిపోయినప్పుడు వాళ్ళు చూసుకోలేదు, ఎక్కడ పోయిందో పోయింది. సో మనకి ఐరన్ పట్టీ అనేది దొరకట్లేదు. ఇది చూడండి ఎలా డిఫరెంట్గా ఉందో. ఇక్కడ మళ్ళీ చూడండి రెండు భాగాలు వచ్చినాయి. సో ఇది లేటెస్ట్ బిఎస్ సిక్స్ JUPITER అనమాట. సో ఇలా రెండు వచ్చినాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఐరన్ పట్టి మిస్ అయింది కాబట్టి ఇక్కడ ఐరన్ పట్టి మిస్ అయింది కాబట్టి నేను కొత్త తీసుకొచ్చాను. కాకపోతే ఇది ఇది వచ్చేసి మ్యాచ్ అవ్వట్లేదు, లెంత్ తక్కువ అయిపోతుంది. చూడండి ఇలా పెట్టినప్పుడు, సో ఒక చేతితో తీయటం కదా, సో ఇలా దీంట్లో కూర్చోబెడతాం కదా, కూర్చోబెట్టినప్పుడు చూడండి ఇది చాలా దూరం ఉంటుంది అనమాట, హోల్కి మ్యాచ్ అవ్వట్లా. సో పడిపోయింది అది కిందది. సో ఇలా మ్యాచ్ అవ్వట్లేదు, ఈ హోల్కి మ్యాచ్ అవ్వాలి. సో హోల్కి మ్యాచ్ అవ్వాలంటే ఏం చేయాలి మనం? సో పాతదైతే లేదు, ఈ ఐరన్ పట్టి పోగొట్టారు పాతది. సో ఇది చేయాలంటే ఇప్పుడు మనం ఆల్టరేషన్ చేసుకోవాలి తప్ప వేరే ఆప్షన్ లేదు మనకి. సో నేనేమనుకుంటున్నానంటే దీనికి ఆల్టరేషన్ వెయిట్ చేపిద్దాం. ఇట్లా చిన్నగా వెల్డింగ్ వెల్డింగ్ ఒకటి చేపించి చిన్న పట్టి ఒకటి యాడ్ చేసి ఆల్టరేషన్ చేసి ఈ హోల్కి మ్యాచ్ అయ్యేలాగా మనం చేపించుకొని రావాలి. సో ఇదనమాట B S six left side yoke, front left side yoke అనమాట ఇది. ఓకే, ఇది ఈ రెండు మొత్తం ఇది ఒక సెట్టు. దీనికి మనం చేపించుకొని రావాలి. ఇప్పుడు మీకు చేపించుకొచ్చిన తర్వాత ఎలా ఉంటుందనేది చూపిస్తాను మీకు. ఈ పట్టి చూసారు, ఈ పట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంది కదా, చేపించుకొచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కస్టమరు అది పోయిందన్నారు కాబట్టి ఇంకా ఆల్టరేషన్ చేద్దామని చెప్పి అనిపించింది నాకు. సో ఆల్టరేషన్ చేసి ఇది పెట్టి చేద్దాము. మన దగ్గర అయితే గ్యాస్ వెల్డింగ్ అలాంటివి అయితే లేవు వర్క్షాప్లో. సో మనం బయటికి తీసుకెళ్ళి దీన్ని ఆల్టరేషన్ చేసుకుని తీసుకురావాలి. సో ఆల్టరేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలాగ ఆల్టర్నేట్ చేయించాను. అంటే చిన్న పీస్ పెట్టేసి మధ్యలో వెల్డింగ్ చేయించి ఆల్టర్నేట్ చేశారు. సో ఇప్పుడైతే దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, చూపిస్తాను చూడండి. ఒక చేత్తో కదా తొందరగా, ఇదిగోండి ఇక్కడ లొకేట్ అయింది కదా. లొకేట్ అయిన తర్వాత ఈ హోలు దీనికి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇట్లాగా హోల్ మ్యాచ్ అవ్వాలి. ఇందాక మ్యాచ్ అవ్వలేదు కదా, దూరంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మ్యాచ్ అయింది అదనమాట. సో దీన్ని ఇట్లా ఆల్టర్నేట్ చేయాల్సి వచ్చింది లేక. సో ఇప్పుడు ఈ రెండు పెట్టి మొత్తం పెట్టి ఈ మూడు పెట్టి అసెంబ్లీ చేద్దాం.
ఫ్రెండ్స్, ఆ ఐరన్ పట్టీ ఉంది కదా కింద పెట్టేది, అదేంటంటే ఆల్టరేషన్ చేయించాం కాబట్టి ఎక్స్ట్రా పీసు చిన్న పీసు ఒకటి కట్ చేసి మధ్యలో యాడ్ చేయించాం కాబట్టి ఆ బెండింగ్ అనేది కరెక్ట్ లేదు ఇక. సో ఆ బెండ్ చేసుకోవడానికి అంటే కరెక్ట్గా ఆ హ్యాండిల్కి కరెక్ట్గా కూర్చోట్లేదు. అందుకని చెప్పేసి దాన్ని బెండింగ్ నేను కొంచెం ఎక్కడ కావాలంటే అక్కడ బెండ్ కొట్టడం, మళ్ళీ స్క్రూ పెట్టి చూడటం అట్లా ట్రై చేశా. ఎందుకంటే ఇది మన దగ్గర ఒరిజినల్ దొరకలేదు. దీనికి ఉన్న బండిదేమో కస్టమర్ అది మరి చూసుకున్నారో లేదో ఎక్కడో పోయింది, యాక్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు పోయింది. సో అది లేదనమాట ఇక. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా అయితే సెట్ చేశాను, మొత్తానికి అయ్యింది. మొత్తం పట్టీ పెట్టేసి మీకోసం మొత్తం వైజర్ మొత్తం ఓపెన్ చేశాను. సో అండి ఈ పట్టీ ఎక్స్ట్రా పట్టీ కదా ఇలా ఉంది. సో చూడండి ఇదైతే ఇట్లా కనెక్ట్ అయ్యింది. చూడండి బ్రేక్ వేసినప్పుడు ఎలా పడుతుంది అనేసి చూడండి, ఇదిగోండి ఇలా కాంబో బ్రేక్ అనమాట. ఇక్కడ చూడండి ఇది కూడా ఈ కేబుల్ దీన్ని కూడా ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. ఇది టైట్, లూజు, టైట్, ఇది లూజు, ఇది టైట్. సో ఇది నొక్కితే ఇక్కడ మనం బ్రేక్ ఎప్పుడైతే నొక్కామో నొక్కినప్పుడు ఈ కేబుల్ ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రంట్ బ్రేక్ కూడా టైట్ చేస్తుంది.
చూడండి ఇట్లా ఆ కేబుల్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వైర్ కనపడుతుంది సరే, ఇక్కడ వైరు అది కూడా వచ్చేసి అట్లా టైట్ అవుతుంది అనమాట. ఇది బ్రిస్క్ బ్రేక్ టైట్ అయింది. సో.
క్యాంబో బ్రేక్ అనమాట, దీన్ని క్యాంబో బ్రేక్ అంటారు. ఇది ఇలా వచ్చేసి మనం ఈ లెఫ్ట్ సైడ్ బ్రేక్ నొక్కినప్పుడు కూడా చూడండి లెఫ్ట్ సైడ్ అట్లా బ్రేక్ నొక్కితే కూడా ఈ ఫ్రంట్ బ్రేక్ అనేది కూడా పడుతుంది అనమాట ఇక్కడ వచ్చేసి. సో ఇది డిస్క్, ఫ్రంట్ డిస్క్ కాబట్టి ఇదిగోండి డిస్క్ అనేది కూడా డిస్క్ కూడా బయటకు పడుతుంది. ఇది వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ నొక్కితే కూడా బ్రేక్ పట్టుకుంటుంది వచ్చి, ఫ్రంట్ బ్రేక్ అనేది రెండు సైడ్లు అవుతుంది. సో ఇదనమాట. ఇది మన ఇక్కడ వరకు మొత్తం పాత వచ్చేసి ఇక్కడ మొత్తం ఇరిగిపోయింది కదా, ఇది పాత కూడా చూపిస్తాను. సో చూడండి, ఇదిగోండి పాతది వచ్చేసి మొత్తానికి ఇక్కడ ఇరిగిపోయింది. లాక్స్ ఉన్నాయి కాడ, ఆ లాక్స్ ఉన్న కాడకి ఇరిగిపోయింది ఇది. సో దాని ప్లేస్లో మనం కొత్తది వేసాం. ఇది సేమ్ ఇరిగిపోయి ఖరాబ్ అయిపోయింది కాబట్టి సో దాని ప్లేస్లో మనం ఇది వచ్చేసి కొత్తది వేసాము. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇది లివర్ యూకు చూసారా, రెండు పడుతున్నాయి బ్రేకులు ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇలా వేసుకోవాలి. ఓకేనా, దీనికి కనెక్ట్
కింద కూడా చూపిస్తాను. వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది నట్టేసి టైట్ చేసాను వాసరేసి. ఆ పట్టి అనేది దానికి కింద కొంచెం ప్యాకింగ్ పెట్టాను, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇది. ఓకేనా ఫ్రెండ్స్.
యూక్ అయితే ఇలా వేసుకోవాలి. లేటెస్ట్ బండిది ఇది, లేటెస్ట్గా వచ్చింది. దీంట్లో రెండు ఉన్నాయి, రెండు పార్ట్లు ఉన్నాయి చూపించాను, ఇదొక పార్ట్, ఇదో పార్ట్. ఓకేనా friends, thank you so much friends. ఇప్పుడు వరకే ఈ వీడియో లాస్ట్ వరకే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends, thank you
friends. యూక్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇక బండి ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఇది మొత్తం ఇరిగిపోయింది కదా అప్పుడు, సో ఇప్పుడు మొత్తం ఓకే డన్.